కడప జిల్లా బద్వేలు పట్టణంలోని స్థానిక వైఎస్ఆర్సీపీ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో M L C D C Govindareddy, M L A doctor Dasari Sudha మాట్లాడుతూ చెన్నకేశవపల్లెలో బూతులో తెలుగుదేశం నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏజెంట్ అయిన మల్లికార్జునరెడ్డి, కార్యకర్త రవీంద్రనాథ్ రెడ్డి వారిపై దాడి చేయడం హేయమైన చర్య అని అన్నారు. ఈ దాడిని ఖండిస్తున్నామని అన్నారు. ఇక చెన్నకేశవపల్లె బూతులో ఆక్రమించి ఏజెన్సీలను, ఓటర్లను భయభ్రాంతులకు గురి చేసి సాధించి గెలిచేవారని తెలిపారు. ఇక రెండు వేల నాలుగు నుండి ఈ దౌర్జన్యాన్ని అడ్డుకుంటున్నారని తెలిపారు.
దౌర్జన్యం చేసినటువంటి విషయం పోలీసులందరూ కూడా ప్రేక్షక పాత్ర చూస్తూ ఉన్నారు. మరి అక్కడ ఎవరు కూడా ఏ విధంగా కూడా దాన్ని నిరోధించని పరిస్థితి. అతన్ని బాగా దెబ్బలు తగిలాయి. ఇంకొక అతను కూడా ఎస్సీ కమ్యూనిటీకి చెందినటువంటి మరి ఆయన పేరు రవీంద్ర అనేటువంటి ఏజెంట్ను కూడా బాగా మ్యాన్ హ్యాండిల్ చేశాడు. అతని పరిగెత్తుతో బయటికి పోయినా కూడా అదేవిధంగా అతన్ని కూడా కొట్టడం జరిగింది. భయభ్రాంతులు చేసినటువంటి విషయం నిన్న జరిగినటువంటి సంఘటన. ఇది మేమంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గర్హిస్తూ ఉంది. మరి ఒక యువకుడు రితీష్ రెడ్డి ఈ విధంగా చేయడం అనేది చాలా అప్రజాస్వామికం. ఇది ఎవరు కూడా సహించేది లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నాయకులు మీరు ఐదారు వెహికల్స్ను బద్వేల్ మున్సిపాలిటీలో కొంతమంది రౌడీ మూకలను వేసుకొని ఈ విధంగా రాజకీయాలు చేయడం అనేది ఇది ఖచ్చితంగా మేము ఎదుర్కొంటాం, అడ్డుపడతాం. ఇది ఎంత మాత్రం కూడా ఒక ప్రశాంతతకు మీరు కారణమై మీరు ఈ భంగపాటుకు మీరు కారణమవుతారని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము ప్రెస్ మీడియా ద్వారా మీకంతా కూడా తెలియజేసుకుంటున్నాను. ఒకప్పుడు వీరారెడ్డి గారికి ఇదే ఇలాంటి మానసిక స్థితిలో బూత్ క్యాప్చరింగ్ ఉండేది బద్వేల్ నియోజకవర్గం అంతా కూడా. రెండు వేల నాలుగుకు ముందు మనం గమనిస్తే ఆ విధంగా నలభై యాభై బూతులు మరి శివరామకృష్ణారావు గారు చాలా చాలా ఇబ్బంది పడేవాడు. సో దౌర్జన్యపూరితమైనటువంటి వాతావరణంలో ఈ ఏరియాలో అంతా కూడా దౌర్జన్యంగా చేసేవారు. బద్వేల్ నియోజకవర్గంలో ఆ విధంగా తను గెలుపు తీసుకున్నాడు. తర్వాత అదే విషయాన్ని విజయమ్మ గారు కూడా నిజానికి రెండు వేల ఒకటి బై ఎలక్షన్లో అదే వాళ్ళు చేసినారు. మరి రెండు వేల నాలుగులో వచ్చినప్పుడు
ఒకటి రెండు సంఘటనలు మినహా మన బద్వేల్ కాన్స్టిట్యున్సీ మొత్తం ప్రశాంతంగా జరిగింది. అయితే నిన్న చిన్న కేశంపల్లి బూత్లో ఒక ఇన్సిడెంట్ జరగడము, అది మేము వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేమందరం కూడా ఆ సంఘటనను ఖండిస్తున్నాము. యాక్చువల్గా ఎంతో పీస్ఫుల్గా జరుగుతున్నప్పటికీ అక్కడ మాత్రం మార్నింగ్ నుంచి పీస్ఫుల్గానే జరిగింది. ఇంకా లాస్ట్లో అక్కడ ఇన్ఛార్జ్గా ఉన్న మన కేశవరెడ్డి అన్న, he was actually expecting ఏదో ఒకటి జరుగుతుంది ఈవినింగ్కి అని. నేను ఒక ఫార్టీ మినిట్స్ ముందర నేను వెళ్ళినప్పుడు కూడా నన్ను కోరడం జరిగింది, అన్న మీరు ఉండండి మేడం ఇక్కడ, ఇంకా ఎండింగ్కి వచ్చినప్పుడు.